ఒక ఊరిలో వీధులు ఊడ్చేవాడు ఒకడు ఉండేవాడు. అతను తన పని చేసి చేసి విసుగు చెందాడు. దేవుడితో ఇలా మొరపెట్టుకున్నాడు. నువ్వేమో రోజు హాయిగా పూజలందుకుంటున్నావు, నా బతుకు చూడు ఎంత కష్టమో. ఒక్కరోజు, ఒక్కటంటే ఒక్కరోజు నా పని నువ్వు చేయి, నీ పని నేను చేస్తాను అని సవాలు విసిరాడు. దేవుడు దయతో సరే అలాగే కానివ్వు అన్నాడు. కానీ ఒక్క షరతు, నువ్వు ఎవరు ఏమన్నా పట్టించుకోకూడదు, ఎట్టి పరిస్థితులలోనూ స్పందించకూడదు, నోరు మెదపకూడదు అన్నాడు దేవుడు. సరే అన్నాడు మనోడు. అంతే, అతను దేవుడి స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ఒక ధనిక భక్తుడు వచ్చాడు. దేవుడా, నేను కొత్త బిజినెస్లు మొదలు పెట్టబోతున్నాను. 3 పువ్వులు 6 కాయలుగా లాభాల వర్షం కురిపించు స్వామి అంటూ ముందుకు వంగి దండం పెట్టాడు. ముందు జేబులో ఉన్న పర్సు కాస్త కింద పడిపోయింది. అది చూసుకోకుండా అతను వెళ్ళిపోయాడు. దేవుడి స్థానంలో ఉన్న ఇతను చూసుకోరా అందామనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తుకు వచ్చి మౌనంగా ఉండిపోయాడు. కాసేపటికి ఒక పేదవాడు వచ్చాడు. దేవుడా, నా దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది, అది నీకు సమర్పించుకుంటున్నాను, దయచూడు తండ్రి అంటూ మోకరిల్లాడు. కళ్ళు తెరిచేసరికి డబ్బులతో కూడిన పర్సు కనిపించింది. ఇలా దయ చూపించావా స్వామి అని అంటూ ఆ పర్సుని తీసుకుని వెళ్ళిపోయాడు. ఒరే దొంగ అని అరుద్దామనుకున్నాడు మనోడు. కానీ దేవుడు చెప్పింది గుర్తొచ్చి ఎలాగోలా తమాయించుకున్నాడు. ఆ తరువాత ఒక నావికుడు వచ్చాడు. దేవుడా, నేను రేపు సముద్ర ప్రయాణం చేయబోతున్నాను, నన్ను చల్లగా కాపాడు స్వామి అని మొక్కుకున్నాడు. అంతలోనే ఈ ధనిక భక్తుడు పోలీసులతో వచ్చాడు. నా పర్సు పోయింది, నా తరువాత వచ్చింది ఇతడే కాబట్టి నా పర్సు ఇతడే దొంగిలించి ఉంటాడు, పట్టుకోండి అన్నాడు ఆ నావికుణ్ణి. ఇక పోలీసులు అతన్ని అరెస్టు చేసి తీసుకెళ్లబోయారు. ఈ అన్యాయాన్ని చూసి దేవుడి స్థానంలో ఉన్న ఇతను ఉండబట్టలేకపోయాడు. ఏదైతే అదైంది అని నోరు తెరిచాడు. ఆగండి, ఇతను నిర్దోషి, అసలు దొంగ ఇంకొకడు, వాడే నీ పర్సును తీసుకెళ్లాడు అని అరిచాడు. దేవుడే చెప్తుంటే ఇంకా సాక్ష్యాలు ఎందుకు అని నావికుణ్ణి వదిలేసి ఆ పేద భక్తుణ్ణి పట్టుకెళ్ళిపోయారు. సాయంత్రానికి వీధులు ఊడ్చేవాడు దేవుడి డ్యూటీ నుంచి దిగేశాడు. దేవుడు వీధులు ఊడ్చే డ్యూటీ నుంచి వచ్చేశాడు. అప్పుడు ఇతను, దేవుడా, ఈరోజు నేను ఎంత మంచి పని చేశానో తెలుసా? ఒక నిర్దోషిని అరెస్ట్ కాకుండా కాపాడాను, ఒక దోషిని అరెస్ట్ చేయించాను అన్నాడు మనోడు.
అప్పుడు దేవుడు, ఎంత పని చేశావోయ్, నిన్ను అసలు స్పందించొద్దని చెప్పాను కదా, ఎందుకలా చేశావు అన్నాడు నిష్ఠూరంగా. అదేమిటి, నువ్వు నన్ను మెచ్చుకుంటావనుకున్నాను అన్నాడు వీధులు ఊడ్చేవాడు బాధగా. అప్పుడు దేవుడు, ధనవంతుడు మహాపాపాత్ముడు, వాడు అందరి డబ్బు దోచుకుంటున్నాడు. వాడి డబ్బు కొంచెం పేదవాడికి అందితే వాడికి కొంచెమైనా పుణ్యం వస్తుందని నేనే ఇదంతా చేయించాను. పేదోడికి కష్టాలు తీరేవి, కొన్నాళ్ళైనా ఆకలి దప్పులు లేకుండా ఉండేవాడు. ఇక నావికుడు తెల్లారితే సముద్ర ప్రయాణం చేయబోతున్నాడు. పెను తుఫాను వచ్చి పడవ మునిగి అందరూ చనిపోతారు. మీరు అరెస్టు అయ్యి జైల్లో ఉంటే బతికిపోయేవాడు. ఇప్పుడు చూడు, పేదోడు అరెస్టు అయ్యి జైల్లో ఉన్నాడు. ధనికుడు పాపాలు చేస్తూనే ఉంటాడు. నావికుడు చనిపోబోతున్నాడు. ఎంత పని చేశావు నువ్వు అన్నాడు దేవుడు. దేవుడి ప్రణాళిక ఏమిటో ఎవ్వరికీ తెలీదు. కష్టంలా కనిపించేది నిజానికి మేలు కావచ్చు, తప్పులా అనుకునేది వాస్తవానికి ఒప్పై ఉండొచ్చు. ఆయన ఆలోచనల లోతు, అవగాహనలు అందుకోవటం ఎవరికి సాధ్యం? కాబట్టి దేవుడు ఏం చేసినా మన మంచికే. మనకేం కావాలో ఆయనకు తెలియదా? ముల్లోకాలను ఏలే పరంధాముణ్ణి తలుచుకుంటూ వీడియోకి ఒక లైక్ చేసేయండి. మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం.